People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీసీ రిజర్వేషన్లు పెంచిన తరువాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. ఆర్ కృష్ణయ్య. నలభై ఎనిమిది గంటల్లో పోలింగ్ వెల్లడిపై సమాధానమివ్వండి. నా కుమారుణ్ణి మీకు అప్పగిస్తున్నా. రాయ్బరేలీ ఎన్నికల ప్రచారంలో సోనియా గాంధీ. అమర్నాథ్ యాత్రకు అరవై ఐదు వేల మంది రిజిస్ట్రేషన్. ఎండీహెచ్, ఎవరెస్ట్ మసాలాలపై బ్యాన్ విధించిన నేపాల్. ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించాలని బీసీ సంఘాలు, కుల సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. జాతీయ కన్వీనర్ గుజ్జా కృష్ణ, రాష్ట్ర కన్వీనర్ లాల్ కృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం కాచిగూడలోని అభినందన్ హోటల్లో పదమూడు బీసీ సంఘాలు, ముప్పై కుల సంఘాలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యుడు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో స్థానిక సంస్థల రిజర్వేషన్లను ఇరవై నుంచి నలభై రెండు శాతం వరకు పెంచుతామన్న హామీని నెరవేర్చాలని గుర్తు చేశారు. కులగణన చేపట్టి బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేసిన అనంతరమే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎన్నికలను అడ్డుకుంటామని హెచ్చరించారు. కులగణన పట్ల సీఎం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు దాన కర్ణాచారి, నీల వెంకటేష్, వేముల రామకృష్ణ, చంద్రశేఖర్, ఉదయ్, రఘుపతి, ప్రణీతరాణి, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఎన్నికలు జరిగిన నలభై ఎనిమిది గంటల్లోగా తుది పోలింగ్ శాతాన్ని వెల్లడించాలని దాఖలైన పిటిషన్పై వారం రోజుల్లోగా తమ సమాధానం ఇవ్వాలని సుప్రీంకోర్టు శుక్రవారం ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఏడీఆర్ సంస్థ ఈ పిటిషన్ దాఖలు చేసింది. ప్రతిస్పందనను తెలపడానికి ఈసీకి తగిన సమయం అవసరమని పేర్కొంటూ కోర్టు ఈ కేసును మే ఇరవై నాలుగుకు వాయిదా వేసింది.
కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ శుక్రవారం ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె తన కుమారుణ్ణి మీకు అప్పగిస్తున్నానని అక్కడి ప్రజలకు తెలిపారు. మీరు నన్ను ఎలా ఆదరించారో రాహుల్ను కూడా అలా ఆదరించండి, ఆయన మిమ్మల్ని నిరాశపరచడు అని అన్నారు. కుమారుడు రాహుల్ గాంధీతో పాటు కుమార్తె ప్రియాంక గాంధీ కూడా ఆమె వెంట ఉన్నారు. కాగా ఇందిరాగాంధీ రాయ్బరేలీ ప్రజలు తనకు నేర్పిన పాఠాలైన అందరినీ గౌరవించడం, బలహీనులను రక్షించడం, ప్రజల హక్కులు, అన్యాయంపై పోరాడటం వంటివి రాహుల్, ప్రియాంకకు తాను నేర్పినట్లు సోనియా గాంధీ తెలిపారు. భయపడొద్దు, మీ పోరాట మూలాలు, సంప్రదాయాలు చాలా లోతైనవి అని అన్నారు. అలాగే రెండు వేల నాలుగు నుంచి వరుసగా ఐదు సార్లు తనను ఎంపీగా గెలిపించిన రాయ్బరేలీ ప్రజలకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు సోనియా గాంధీ తొలిసారి రాజ్యసభ ఎంపీగా ఎన్నిక కావడంతో ఐదు సార్లు ఆమె ప్రాతినిధ్యం వహించిన రాయ్బరేలీ లోక్సభ స్థానంలో కుమారుడు రాహుల్ గాంధీ తొలిసారి పోటీ చేస్తున్నారు. అమర్నాథ్ యాత్ర కోసం అరవై ఐదు వేల మందికి పైగా భక్తులు నమోదు చేయించుకున్నారు. వచ్చే నెల ఇరవై తొమ్మిది నుంచి ఈ యాత్ర ప్రారంభం కాబోతోంది. ఈ యాత్ర కోసం రిజిస్ట్రేషన్లు ఏప్రిల్ పదిహేనున ప్రారంభమయ్యాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్ శాఖల ద్వారా రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఈ బ్యాంకు అధికారి ఒకరు శుక్రవారం మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఉన్న తమ బ్యాంకు శాఖల ద్వారా అరవై ఐదు వేల మందికి పైగా భక్తులు అమర్నాథ్ యాత్ర కోసం రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పారు. వీరిలో డెబ్బై శాతం మంది పురుషులని, ముప్పై శాతం మంది మహిళలని చెప్పారు. జూన్ ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు పంతొమ్మిది వరకు యాభై రెండు రోజుల పాటు యాత్ర కొనసాగుతుంది. భారత్కు చెందిన మసాలాల కంపెనీలు ఎవరెస్ట్, ఎండీహెచ్ కు మరో షాక్ తగిలింది. ఇటీవలే సింగపూర్, హాంకాంగ్లో వేటుకు గురి అయిన ఈ కంపెనీలపై తాజాగా నేపాల్ కూడా బ్యాన్ విధించింది. ఎవరెస్ట్, ఎండీహెచ్ మసాలా దినుసుల దిగుమతులపై నిషేధం విధించినట్లు నేపాల్ ఫుడ్ టెక్నాలజీ విభాగం ప్రతినిధి మోహన్ కృష్ణ మహారాజన్ తాజాగా ప్రకటించారు. మార్కెట్లో ఈ మసాలా దినుసుల అమ్మకాలను కూడా నిషేధించినట్లు వెల్లడించారు. ఈ మసాలాలలో హానికరమైన రసాయనాలు ఉన్నాయని ఇటీవలే వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే చర్యలు తీసుకున్నట్లు నేపాల్ పేర్కొంది. ఈ రెండు కంపెనీలకు చెందిన మసాలాల్లో ఇథిలీన్ ఆక్సైడ్ నమోదుకు మించి ఉన్నట్లు ఇటీవలే తేలిన విషయం తెలిసిందే. ఎవరెస్ట్ మసాలాలో పురుగుల మందు అవశేషాలు ఉన్నట్లు గుర్తించిన సింగపూర్ ప్రభుత్వం తిరిగి వాటిని భారత్ పంపేయాలని ఆదేశించింది.
ఎండీహెచ్ సాంబార్ మసాలాలో సైతం క్యాన్సర్ కారకాలు ఉన్నట్లు తేలింది. దీంతో పలు దేశాలు ఈ రెండు ప్రోడక్ట్స్ పై నిషేధం విధించాయి. ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సైతం ఈ రెండు మసాలాలపై విచారణ జరుపుతున్నట్లు ఇటీవలే ప్రకటించాయి. ఆస్ట్రేలియా మార్కెట్ నుంచి ఆయా కంపెనీల మసాలాలను రీకాల్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. హాంకాంగ్ ఇటీవల మూడు ఎండీహెచ్ మసాలా దినుసులు, ఎవరెస్ట్ చేపల మసాలాల విక్రయాలను నిషేధించింది. ఇథిలిన్ ఆక్సైడ్ అధికంగా ఉన్నందున సింగపూర్ ఎవరెస్ట్ మసాలాను మార్కెట్ నుంచి రీకాల్ చేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.